44 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో కార్యకర్తలే నా బలమని, కష్టాల్లో ఉన్న కార్యకర్తలకు చేదోడు వాదోడుగా ఉండడమే తన జీవిత ధ్యేయమని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ ఆధ్వర్యంలో కార్యకర్తల ఆరోగ్యానికి ప్రత్యేక ప్రణాళికతో రూపొందించిన తెలుగుదేశం పార్టీ క్యాడర్ వెల్ఫేర్ అనే కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం గోరంట్ల వారి కార్యాలయం నందు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా కోటి 10 లక్షల క్రియాశీలక సభ్యత్వాలు కలిగిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని, పార్టీ కోసం ప్రాణాలు వదులుకుని ప్రాణాన్ని పణంగా పెట్టి పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలకు మనం ఏం చేస్తున్నామన్నదే ముఖ్యమని, వారందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉందని గోరంట్ల అన్నారు.
మీరు రండి. హాస్పిటల్కి వెళ్ళి ఏదైతే నోటెడ్ ఒకసారి లైన్లో పడితే చాలా హాస్పిటల్ లైన్లోకి వస్తాయి, కార్పొరేట్ ఆఫీస్ కూడా మన లైన్లోకి వస్తాయి. దాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. నా వంతు నేను ఇక్కడి నుంచి ఈ నెల నుంచి 50,000 రూపాయలు ఎవ్రీ మంత్ బడ్జెట్ పెడతాను. మీరు ఏదైతే మీ డాక్టర్స్ తరఫున మీరు ఫలానా కేసు మన కార్యకర్త అని రికమెండ్ చేశారో అలా 50,000 నుంచి 50,000 వరకు పరిమితి పెట్టుకున్నాం ప్రస్తుతం. మనలోనే ఉన్నవాళ్ళు ఎవరన్నా దానికి మ్యాచింగ్ చేసుకుంటే ఒక 50,000 నేను నన్నైనా ఇస్తాను. మనకి ఎవరన్నా మ్యాచింగ్ చేస్తే ఆ పద్ధతిలో నుంచి పేదవాళ్ళు ఉన్న వాళ్ళందరికీ మనం ఇవ్వలేము. ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి భారీగా చేస్తున్నాం, మర్చిపోవాలి. నిన్న వచ్చాం, మళ్ళీ ఇవాళ 19 చెక్కులు రెడీ అయినాయి. రేపు మళ్ళీ నిన్న 40 ఫారాలు పంపించాను. మ్యాక్సిమం ముఖ్యమంత్రి సహాయం నుంచి సహాయం అందుతుంది. మీ ద్వారా మీరు చెప్పిన దానికి పంపిస్తున్నాం. మ్యాక్సిమం అది కూడా అడుగుతున్నాం, కార్యకర్త సభ్యత్వం ఉంటే ఇంకా టాప్ ప్రయారిటీలో చేద్దామని చెప్పాను. సభ్యత్వం ఉన్నారే టాప్ అందరికీ చేస్తున్నాం మనం, అన్ని వర్గాలకి చేస్తున్నాం. కానీ సభ్యత్వం ఉంటే కొంచెం ప్రయారిటీ పెట్టి చేద్దాం అనేది నా ఆలోచన. అందుకని అడుగుతున్నాను మా వాళ్ళని కూడా, సభ్యత్వం ఉంటే ఆ కార్డు కూడా అటాచ్ చేయమంటున్నాను. సభ్యత్వం ఉన్న వాళ్ళకి కొంచెం ప్రయారిటీ పెడితే ఆ ముఖ్యమంత్రి సహాయం ఎక్కువ అని చెప్పాను. ఇవాళ దీంట్లో కూడా ఒక కాన్సెప్ట్ బిల్డప్ చేసుకొని సభ్యత్వం నుంచో నా వరకు నేను పార్టీలో అంతర్గతంగా మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే కార్యకర్తల బలం, కార్యకర్తలే మాకు ఆధారం అని అంటే పోటీ చేస్తున్నాను అనేది కూడా ప్రధానమైన ఉద్దేశం. ఎందుకంటే లక్షలాది మంది ఇవాళ 1,10,00,000 సభ్యత్వం ఉన్న పార్టీ. మనం ఇన్సూరెన్స్లో కూడా చిన్న లోపం జరిగింది. నేను మొదట్లోనే చెప్పాను, సహజ మరణానికి కూడా 10,000 రూపాయలు ఇద్దామంటే ఒప్పుకున్నారు ఫస్ట్ చంద్రబాబు గారు. తర్వాత ఎందుకనో ఇన్సూరెన్స్ కంపెనీల పాలసీ సరిగా లేదని లోకేష్ గారు అంటున్నా అది ఆగింది. 5 లక్షల రూపాయల వరకు మనం ప్రమాదంలో చనిపోవాలని ఎవరైనా కోరుకోం.
ప్రమాదంలో చనిపోవాలి ఎవరు కోరుకో, అనారోగ్యంతో చనిపోతారు ఎక్కువగా. ప్రమాదం కేసులు చాలా తక్కువగా ఉంటాయి. అయినా కూడా ఆ కేసులు కూడా ఈ మధ్య మనం 5 లక్షలు 5 లక్షలు మన నియోజకవర్గంలో ముగ్గురికి వచ్చింది. అయినా కార్యకర్తలు ఎలా ఆదుకోవాలి, ఏం చేద్దాం అనేది ఇప్పుడు డైలమా. ఎందుకంటే ఇప్పుడు స్థానికంగా ఉన్న నాయకత్వాలు ఎంతవరకు సాయం చేయగలవు, మన చేతిలో ఏముంటుంది అనేది ఒకటి ఆలోచన. అధికారులు ప్రకారం జరగాల్సిన అవసరం ఉందనేది పార్టీకి చెప్తూ ఉన్నాం. సరే, రాబోయే రోజుల్లో దాని మీద చర్చ జరగబోతుంది. పార్టీల అంతర్గతంగా నేనే లీడ్ చేయబోతున్నాను, దాన్ని కూడా చేస్తాం. ఇవాళ ఏదైతే డాక్టర్స్ సెల్ తరఫున అబ్బాయి రవిరామ్ గారిని లీడ్ తీసుకొని లోకేష్ గారితో మాట్లాడి ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ పెట్టాము. మనం బ్లడ్ బ్యాంక్ ఎక్కువ ఖర్చు అంతా రవిరామ్ భరించాడు. దానికి బ్లడ్ బ్యాంక్ నడుస్తుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ఇక మనకు సంబంధం ఉండదు. ఎక్విప్మెంట్ ఇవ్వడం కానీ ఇవ్వడం దాని అంతా కూడా బాబు ఏర్పాటు చేసినా బ్రహ్మాండంగా నడుస్తుంది. వాడు one of the best blood bank in Rajahmundry. ఎందుకంటే ప్రైవేట్లో చాలామంది వ్యాపారాలు చేస్తారు, ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ వ్యాపారం కాదు, ఇది సేవా లక్ష్యంగా జరుగుతుంది. తలసేమియా వ్యాధిగ్రస్తులకు వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వడం కానీ, చాలా క్వాలిటీ బ్లడ్ సప్లై చేయడంలో బ్లడ్ బ్యాంక్ చేస్తుంది. ఇవాళ కార్యకర్తలకు సంబంధించి మనం ఏం చేయగలం అనేది ఒక ఆలోచన చేస్తూ ఇది ఒక వినూత్నమైన ఆలోచన. మన ముందు మన నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో ఎవరికైనా కార్యకర్త 20%, ఇదేం తక్కువేం కాదు. ఉదాహరణకు 1 లక్ష రూపాయల బిల్లు అయితే ఒక 20,000 తగ్గడం చిన్న విషయం కాదు. మన కార్యకర్తలకి, కుటుంబానికైనా కార్యకర్త వరకు ప్రస్తుతానికి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళంతా ఆకలి, వాళ్ళు ఒప్పుకోవాలి కదా ఫ్యామిలీ లీడర్. ఏ కార్యకర్త అయినా హాస్పిటలైజ్ అయ్యి వైద్యం చేయించుకుంటే, స్కానింగ్ చేయించుకుంటే, పరీక్షలు చేయించుకుంటే 20% డిస్కౌంట్ వచ్చేలాగా ఈ స్కీము.